Hi, welcome back to our channel karamchedu Village Cooking. Hi అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఎండ అయితే అస్సలు మామూలుగా లేదండి. ఎండ చూస్తే భయం పుడుతుంది, బయటికి వెళ్ళొస్తే ఆవిర్లు ఎత్తిపోతుంది. ఇంకా ఎండకైతే పాలతో ఫ్రూట్ సలాడ్, అన్ని ఫ్రూట్స్ అంటే అన్నీ కాదులేండి, నాకు ఇంట్లో ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి, అవి అయితే వేసి ఫ్రూట్ సలాడ్ చేసి చల్ల చల్లగా మనం ఫ్రూట్స్ తిన్నట్టుంటుంది, పాలు కూడా మంచిది కదా ఈ ఎండలకి. అదైతే చేసి ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా ఇంట్లో వాళ్ళు రాగానే వాళ్ళకి వడ్డిస్తాను. అలాగైతే ఇప్పుడు చేయబోతున్నాను. అది చేసే విధానం, చేసే పద్ధతి చేద్దాం, చూద్దాం, సరేనా? రండి. ఒక గిన్నె తీసుకొని పాలు పోసుకోవాలండి. హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. మాకైతే హాఫ్ లీటర్ పాలకి సరిపోయిద్ది. స్టవ్ ముట్టించుకొని పాలైతే కాగాలండి. చుక్క నీళ్లు కూడా పోయకూడదు, ఉట్టి పాలేను. ఇప్పుడు ఆ పాలు అయితే కాగాలి. కాగాకే మనం మిగతా ప్రాసెస్ చేద్దాం. చూడండి, పాలు అయితే కాగిని పొంగు అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి చక్కెర వేసుకుందాం. ఒక 4 స్పూన్లకి వేస్తున్నానండి. మేము తీపి తక్కువ తింటాము, ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూను 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ పంచదార కాస్త కరగాలి. పాలండి, కాసిన పాలు తీసుకొని కాచని పాలే అందులోకి కస్టర్డ్ అండి, కస్టర్డ్ ప్యాకెట్. ఇది ఎక్కడైనా బయట మార్కెట్లో దొరుకుతుంది మనకి. ఒక 2 స్పూన్లకి పచ్చి పాలండి. ఈ పాలల్లో 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ కలుపుకుందాం. మనం వేసుకున్న పంచదార అయితే కరిగింది. ఇప్పుడు ఈ పాలల్లో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ అయితే వేసుకుందాం. పాలు మరీ చిక్కబడకుండా ఒక 2-3 నిమిషాలు ఈ కస్టర్డ్ వేసాక కాచి స్టవ్ అయితే కట్టేసుకుందాం.
చూసారు కదండి, ఇంకా ఈ విధంగా అయితే సరిపోయిద్ది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ గాలికి పక్కన పెడదాం. ఆ కస్టర్డ్ పాలు చల్లారేలోపు మనం ఈ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదండి, అవన్నీ కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నా కాడైతే ఇంట్లో ప్రస్తుతానికి దానిమ్మకాయలు, అరటికాయలు, సపోటా, తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష, యాపిల్ పండు ఉండయండి. వాటితో నేను ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. మన కాడ ఇది అదే అని ఏం లేదండి, ఫ్రూట్స్ ఏ రకం ఉన్నా కూడా మనం ఫ్రూట్ సలాడ్ చేసుకోవచ్చు. నేను వేసినయే వేయాలని, మనం చూసినయే వేయాలని ఏం లేదండి. మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా మనం ఫ్రూట్ సలాడ్ చేసుకోవచ్చు. ఈ ఎండలకైతే ఇలాంటివి తీసుకుంటేనే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా పిల్లలు ఉంటారు కదా, ఈ పాలు టేస్ట్కి పంచదార టేస్ట్ బాగుంటుంది, తింటారు, తాగుతారు. ఇంట్లో అయితే ఎండాకాలం ఐస్ క్రీమ్లు, జ్యూసులు ఇవే కదండి వాడేది ఎక్కువగా. అన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే మనం తినటానికి వీలుగా ఉంటుందండి. ఈ ద్రాక్షని మధ్యకి రెండులాగా చేస్తున్నాను. ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే తినటానికి వీలు ఉంటుందండి. మరీ పెద్ద ముక్కల్లా కాకుండా చిన్నవి కట్ చేసుకోండి. ఈ సపోటా ఈ సీజన్లో అయితే దొరికిద్దండి. సపోటా జ్యూస్ వేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇందులో నుంచి విత్తనాలు అవి తీసి పక్కన పెట్టుకుందాం. అరటికాయ కూడా వేసుకుందాం. ఇవి కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం.
ఇవన్నీ కట్ చేసుకొని అయిపోయింది. కస్టర్డ్ అయితే చల్లారిందేమో చూసుకుందాం. చూసుకొని వాటిలో కలుపుకుందాం. ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తినేయటమే. కస్టర్డ్ పాలు అయితే చల్లారింది. మనం సర్వింగ్ చేసే బౌల్లోకి తీసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. ద్రాక్ష, తెల్ల ద్రాక్ష అండి, దానిమ్మ గింజలు, నల్ల ద్రాక్ష, అరటికాయ ముక్కలు, సపోటా, యాపిల్ ముక్కలు. చూసారు కదా, సలాడ్ అయితే రెడీ అయింది. ఒకసారి మనం వేసుకున్న ఫ్రూట్స్ అన్నీ బాగా కలుపుకొని స్వీట్ అది కరెక్ట్గా సరిపోయిందండి. సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇట్లాగే మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 గంటల తర్వాత చల్లగా కూల్ అయిద్ది. అప్పుడు తినేసేయండి. తినే టైమేను, కాయలు ఫ్రూట్స్ ఉండే కాబట్టి తింటమేను స్పూన్తో తీసుకొని. చాలా చాలా టేస్టీగా, కడుపులో చల్లగా, ఆరోగ్యంగా, హాయిగా. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామండి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, మామూలు ఫ్రిడ్జ్లో నేను. అదైతే చల్లబడాలి, 2 గంటల సేపు వెయిట్ చేయాలి. చూసారు కదా, ఇంత ఈజీగా పాలు అర లీటర్ పాలతో 6-7 మంది అయితే శుభ్రంగా తినేయొచ్చండి, డౌటే లేదు. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఎండను పడి వచ్చిన మీ వారికి పెట్టండి. స్కూల్లో అయితే సెలవులే కదా, పిల్లలకి పెట్టండి. ఆడి ఆడి అలసిపోయి ఉంటారు, చల్ల చల్లగా తిని మంచిగా మెచ్చుకుంటారు. మీ ఫ్యామిలీ బాగుంటుంది. అందరూ కూడా హాయిగా ఉండాలి, చల్లగా తినాలి, హాయిగా ఉండాలి ఎండాకాలం అంతా కూడా. చూసారు కదా మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.